మేమైతే పొద్దున షూట్ అనుకున్నాం కానీ ఇంకో దగ్గర పోదాం అనుకున్నాం, ఇలా టైం సరిపోలేక పోలేకపోయినాం. సో ఇప్పుడైతే మేము సాయంత్రం చికెన్ పికిల్ చేస్తాం. మేము ఇప్పుడు చూద్దాం చికెన్ పికిల్ ఎట్లా చేయాలి. నేను కూడా ఫస్ట్ టైం తింటాను చికెన్ పికిల్, ఎప్పుడు తినలే. బట్ ఇప్పుడు కానీ చేస్తాను, ఫస్ట్ టైం చేస్తాను, ఫస్ట్ టైం తింటాను.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ.
ఫస్ట్ చికెన్ కడుగుతాను. చికెన్ కడిగి మంచిగా అది వేయించాలి. మనం చికెన్ ఫ్రై అయినాక మనం ఉప్పు వేసుకోవాలి చికెన్ మీద. ఆ తర్వాత మనం పసుపు వేసుకోవాలి లైట్గా చికెన్ మీద. రెండు కలుపుకొని మనం నీరు పోయేదాకా మనం వేయించాలి. కొన్ని కొన్ని ముక్కలు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వేసుకొని నీళ్ళు పోయేదాకా మనం వేయించుకోవాలి. మనం బాగా కలుపుకోవాలి నీళ్ళు పోయేదాకా అనమాట.
ఇవన్నీ ఇంకిపోయే వరకు కలుపుకోవాలి. అంటే వేడి మీద ఉంచాలి. ఖాళీ ప్యాన్లో ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ లేకుండా వేడెక్కినాక ఇట్లా కలుపుకుంటూ కిందికి పైకి అట్లా చేస్తుంటూ ఉంటే ఇట్లా.
బాగా కలుపు.
ఈ చేతి చెప్తాను, మొత్తం తెల్లగా అయితే మనిషిని.
పప్పుకుంటుందా అన్న?
ఆ?
దాన్ని అతుక్కుంటుందా?
ఇంకా మొత్తం వాటర్ అంతా పోవద్దు.
అయినాయి. ఇవి తీసి మళ్ళీ ఇంకో దాంట్లో వేసుకుంటున్నాం.
ఏ చిన్న చూర ఉంటుంది కొంచెము, ఎందుకంటే మొత్తానికి మొత్తం ఉండకుండా ఉండదు.
ఇంకా
ఫ్రై చేయాలి.
ఫ్రై చేసి మళ్ళీ ఒక దాంట్లో దీంట్లో వేసుకోవాలి.
ఆయిల్ ఏది ఉందా? మేడం? పావు కిలో పోయమన్నాడు కదా.
పావు కిలో నూనె పోసి, నూనె సరిపోదు.
అదే కొంచెం పోద్దాం.
అంటే ఇప్పుడు మొత్తం ఆయిల్ వేసి మొత్తం అంతా వేంపాలన్నమాట.
బాగా ఎర్రగా అయ్యే వరకు మొత్తం వేంపాలి.
కష్టం.
ఇట్లా ఈ కలర్ వచ్చినాక మనం తీసుకొని గిన్నెలో వేసుకోవాలి.
అది
ఈ కలర్ రెడ్ కలర్ రావాలి మనకి.
ఇది చికెన్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం అల్లంని మంచిగా
బాగా గోలియాలి,
మంచిగా గోలించాలి అల్లం.
ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ చేసుకున్నాక
మంచిగా ఇలా అల్లం ఎర్ర ఎర్రగా అయిన తర్వాత చూసుకోండి. ఇక ఇలా అల్లం మంచిగా అయిపోయిన తర్వాత మనం స్టవ్ బంద్ చేయాలి ఖచ్చితంగా. బంద్ చేయలేకపోతే మాడిపోతుంది, అల్లం అంతా మాడిపోతుంది. కాబట్టి ఇట్లా ఎర్రగా అయ్యే వరకు మంచిగా గోలించుకొని అల్లం ఇప్పుడు ఈ ముక్కల్ని మంచి నీట్గా అందులో వేసేసుకోండి.
వేసుకొని కారం.
వేసిన తర్వాత ఇప్పుడు మనము ఇంతకుముందు చెప్పినట్టుగా ధనియాల పొడి ఒక స్పూను, తర్వాత 2 స్పూన్లు. మనం కొంచెం కిలో చెప్పినాం కాబట్టి కిలో వరకు కాబట్టి 3 స్పూన్లు వేసుకున్నాం. ఆవాల పొడి కొంచెం ఎక్కువ వేసుకున్నా ప్రాబ్లం ఏం లేదు మీకు, ఎందుకంటే ఆవ పొడి మంచిగా మీకు డైజెషన్ ప్రాబ్లం కానీ అన్ని ప్రాబ్లమ్స్ పోతాయి. ఈ జీలకర్ర కూడా సేమ్ డైజెషన్ 3 3 స్పూన్లు వేస్తున్నాను నేను.
మెంతి పొడి కొంచెమే వేయాలి,
మెంతి పొడి వచ్చేసి సరే ఒక 2 స్పూన్లు వేద్దాము.
2 స్పూన్ల
ఏం కాదు, కొంత లైట్గా ఒక స్పూన్ అన్నారు సరిపోతుంది.
అది అంతా కలుపుకొని మనం
ఇప్పుడు ఇంకొకటి మనం మధ్యలో అన్నీ వేసాము. ఈ గరం మసాలా కూడా మంచిగా వేసుకోవాలి. కొంచెం స్పైసీ ఉంటుంది, ఎక్కువ వేస్తున్నాను నేను. దాని తర్వాత ఇంకేమైనా ఎక్స్పెరిమెంట్ చేయాలనుకుంటే
అది లాస్ట్కి అయిపోతుంది. కారం వేసినాక
కారం పొడి, ఇది కారం పొడి మంచిగా
సరిగ్గా వేయాలి, కారం సరిపోదు, కారం కొంచెం పడుతుంది.
మనం పక్కా చేసుకోవచ్చు. సాల్ట్ కూడా మంచిగా సరిపడంత వేసుకోండి. కారం తక్కువ వేసుకోండి, మళ్ళీ ఎక్కువ అవుతుంది, మళ్ళీ ఎక్కువ అయితే విషయం అవుతుంది. తక్కువైనా పర్లేదు, మళ్ళీ కలుపుకోవచ్చు.
అది లాస్ట్కి అంతా కలిపాక మనం చికెన్ మసాలా వేసుకుంటే బాగుంటుంది. నిమ్మకాయ పిండుకోవాలి,
మసాలా అవసరం లేదు, అది అది ఆల్రెడీ ఎక్స్ట్రా. అది ఏంటంటే జస్ట్ అడిషనల్ టేస్ట్లు కావాలనుకుంటే చికెన్ మసాలా ఏమైనా అంటే వేసుకోండి.
మనం బాగా కలపాలి.
కలిపే విధానం కూడా మంచిగా నీట్గా ఇట్లా ఆగమాగం కాకుండా ఒక సైడ్ నుంచి పద్ధతిగా ఇట్లా మంచిగా నీట్గా ఒక సైడ్ నుంచి ఆయిల్ తీసి ఇట్లా మీదికి, ఇట్లా నుంచి తీసి ఇలా మీదికి, ఇలా తీసి ఇలా కొంచెం నీకు కలిపేటప్పుడు కూడా ప్రతి ముక్కకు అల్లం పేస్ట్, కారం, ఉప్పు పట్టేటట్టుగా మంచిగా నీట్గా కలుపుకోవాలి.
ఫైనల్గా మనం అన్ని ఉప్పు కారం అన్ని కలుపుకున్నాము. ఇప్పుడు మీకు మంచిగా హాట్ హాట్గా దీనిపైన చల్లారిన తర్వాత ఒక లెమన్ ముక్కను మంచిగా పిండుకొని వేడివేడిగా అన్నంలో తినండి, ఎక్సలెంట్ ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో మీకు ఇంకా ఎన్నెన్నో మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాం.
దూరే భయ్య బండి బందూరే, గుడిని జమారే భయ్య భజన జమారే. హా, సప్పట్లు కొట్టండి, మీరు సప్పట్లు కొట్టండి. ఏజు.